నమస్కారం, NSTV న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాన్ని ఇప్పుడు చూద్దాం.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక వద్ద భూ సమస్యలపై ఎన్నిసార్లు అర్జీ ఇచ్చినా సమస్య పరిష్కారం కాలేదంటూ పురుగుల మందు తాగిన వీకోటకు చెందిన రైతు పరిస్థితి విషమం. వన్ నాట్ ఎయిట్ ద్వారా హాస్పిటల్కి తరలింపు.
మా పైన రెండు ఎకరాలే సార్ ఉన్నది.
అది గవర్నమెంట్ ఇచ్చిన పట్టానా మీ సొంతమా?
గవర్నమెంట్ ఇచ్చిన పట్ట రెండు ఎకరాలు మాత్రమే ఉన్నది సార్. ఇంకా మా మూడు ఎకరాల చిల్లర సార్ పెట్టది.
ఆ,
అది ఇంక మిగిలినది వేరే అయినా నాది నాది దౌర్జన్యంగా లోడుకొనే వస్తా ఉన్నారు సార్ వాళ్ళు.
ఆ, మీ ఎన్ని సంవత్సరాలు జరుగుతుంది ఈ విధంగా?
ఈ సార్ ఒక ఒక నలభై యాభై ఏళ్ళు ఇంకా జరుగుతాం సార్. ఈ వ్యవహారమే ఒక యాభై ఏళ్ళు ఇంకానే జరుగుతా ఉంది సార్. అది మాకు పెళ్లి కాకముందు ఇంకా జరుగుతా ఉన్నది సార్.
అంటే మీకు పెళ్లి కాకముందు నుంచి.
ఎన్నిసార్లు మీరు అక్కడ తహసీల్దార్ చెప్పుంటారు?
ఒక వంద కితాలంటే కూడా చేస్తే సార్ తహసీల్దార్ తక్క మా మామతో ఇంకా కూడా వెళ్ళినాడు.
ఉమ్,
నేను వచ్చినాక ఒక వంద కితాలైనా ఇచ్చినాం సార్.
ఉమ్.
మాకు న్యాయం జరగలేదు.
ఇప్పుడు
నీ పేరేమో, మీ ఇంటి ఆయన పేరేమ్మా?
మా ఇంటి ఆయన పేరు చౌడప్ప, నా పేరు శ్యామలం సార్.
ఏ ఊరంటే?
వీకోట మండలము, నడమంత్రం గ్రామం.
సరిమా, ఇప్పుడు ఆ, నీ పైన రామకృష్ణ ఎవరో దౌర్జన్యానికి వస్తున్నాడు కదా, అతను ఎందుకోసం వస్తున్నాడు చెప్పు.
రామకృష్ణప్ప. భూమి చాలా ఎకరాలు ఉన్నది సార్ వానికి. అది లోడుకొని లోడుకొని వానికి ఉన్న విడకూడదు వదలకూడదు అని వస్తా ఉన్నారు సార్ వాళ్ళు. మాకు ఒక రవ్వ కూడా ఉండకూడదు అంట అంటా ఉంటా ఉంటారు సార్ వాళ్ళు.
ఉమ్. న్యాయం చేయాలి కదా.
న్యాయం చేయలేదు సార్ ఎవరు కూడా. కానీ కలెక్టర్ గారు కూడా న్యాయం చేయలేదు సార్. మేము ఫస్ట్ లో అర్జీలు ఇచ్చినప్పుడు ఈసారైనా న్యాయం చేస్తారంటే ఈసారి కూడా పక్క మేడంకి వెళ్ళు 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 ఎత్తుకోపోయి నేను ఎవరికి వేరే వాళ్ళకి చెప్పినాను, నేను ఇప్పుడు చెప్తా ఉంటే నేను ఏం సార్ చేసేది చెప్పండి సార్. మేము చిత్తూరు ఇంకా వీకోట ఇంకా వచ్చి ఎన్నిసార్లు సార్ తిరిగేది? కలెక్టర్ గారు న్యాయం చేయమని అడుక్కుంటా ఉన్నాము.
గణేష్ గారు మార్నింగ్. మా వెళ్ళు. ఆ, ఆ.
ముందు.